Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. సో అదేంటి అనేది మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేనేంటి ఇక్కడ పులిహోర కలుపుతున్నాను అనుకుంటున్నారు కదండి. సో అదేంటంటే అండి, బాబావారికి ప్రసాదం అని చెప్పి రెడీ చేస్తున్నాను అనమాట. సో బాబావారికి ప్రసాదం ఏంటి, అసలు ఇవాళ వీడియో ఏంటి, అవన్నీ కూడా మీకు నేను చెప్తానండి. ముందుగా అయితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. సో మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేనైతే చింతపండు పులిహోర చేశానన్నమాట అండి. సో బాబావారికి ప్రసాదంగా ఇద్దామని చెప్పి చేసామన్నమాట. అండ్ అలాగే ఏంటంటే మేము ఈ మధ్యన నవ గురువార వ్రతం అని సాయిబాబా వ్రతం చేసుకున్నాం అనమాట అండి. దానికి ఉద్యాపన ఈ గురువారం చేసుకుంటున్నాం అనమాట అండి. సో అదేంటంటే ప్రసాదం పంచిపెట్టాలని ప్రసాదము, అండ్ అలాగే తర్వాత బాబా గురువారం పుస్తకాలు, అంటే ఆ నవ గురువారం పుస్తకాలు అందరికీ పంచడానికి ఒక తొమ్మిది కొనుక్కున్నాం అనమాట అండి. సో అవి కూడా పట్టుకెళ్తున్నాము. అండ్ అలాగే మా ఆయన ముందు ఏంటి ఆ బ్యాగ్ అనుకుంటున్నారు కదా, అదేంటంటే అండి చిన్న ముక్కు ఉందన్నమాట అండి. నూట ఎనిమిది కొబ్బరికాయలు కొడతానని చెప్పేసి మొక్కుకున్నామన్నమాట. సో ఆ మొక్కు కూడా తీర్చుకుందామని ఈరోజు మొత్తం అన్నిటికీ కూడా రెడీ అయ్యి వెళ్తున్నాం అనమాట అండి. సో పదండి గుడికైతే వెళ్దాం మనం. మా వాడైతే చూస్తున్నారా, నేను ముందుకి వెళ్తాను ముందుకు కూర్చుంటానని అంటున్నారనమాట. అటు ఇటు తిప్పుతున్నారు, లేట్ అయిపోతుందని మా ఆయన గారేమో కంగారు పడిపోతున్నారనమాట. అంటే ఈవినింగ్ ట్యూషన్ పిల్లలు వచ్చేస్తారు కదండి, సో ఆ టైంలోపే వచ్చేద్దామని వెళ్తున్నాం అనమాట ఫాస్ట్గాను. ఇదిగోండి ఇంకా గుడికైతే వచ్చేసాము. మా ఆయన గారు కొబ్బరికాయల సంచి అయితే లోపలికైతే తీసుకెళ్ళిపోతున్నారు. మా పిల్లలేమో ఈ లోపల కాళ్ళు అవి కడిగేసుకుంటున్నారు అనమాట. ఈ పక్కన క్లైమేట్ అది బాగుండట్లేదు కదండి. సో అందుకని ఏంటంటే అందరికీ కూడా జ్వరాలు అవి ఉన్నాయి. అండ్ అలాగే నాకు కూడా ఏంటంటే వన్ వీక్ నుంచి కోల్డ్ దగ్గు అన్నీ ఉన్నాయన్నమాట. నాకు తెలిసి వాయిస్ కూడా మీకు ఈ పాటికే అర్థమై ఉంటుంది. సో మధ్యలో దగ్గు అలా డిస్టర్బెన్స్ వచ్చినా ఏమనుకోకండి. సో మా వాడైతే ఇంకా గుడి అంతా కూడా తిరిగేస్తున్నాడు అనమాట అండి. ఎక్కడెక్కడ ఏమున్నాయి అన్నీ కూడా ఇచ్చేస్తున్నాడు అనమాట. ఇదిగోండి మనం పేపర్ మిల్లు సాయిబాబా వారి గుడికి అయితే వచ్చేసామన్నమాట అండి. మొక్క అయితే నేను మొక్కుకున్నానని మూడు కొబ్బరికాయలు అయితే నేను కొట్టానమాట అండి. ఇంకా తర్వాత అయితే ఆయన కంటిన్యూ చేశారు. పర్వాలేదండి నేను కొడతానంటే లేదు ఆయన కొడతానన్నారనమాట. సరే కదా అని చెప్పి ఎలాగైనా మొక్కుకున్నది ఆయన గురించే కదా, ఆయన బాగుంటే మేము అందరం బాగుంటాం కదా అని చెప్పి సరే అన్నాను అనమాట అండి. అదిగోండి ఇక్కడైతే స్టార్ట్ చేశారనమాట. కొబ్బరికాయలు అయితే చూసారు కదండి, ఇందులోనూ ఇంకా వేరే చిన్న సంచిలో కూడా ఉన్నాయన్నమాట. సో అయితే స్టార్ట్ చేశారు. మా పిల్లలేమో నేను కొడతాను నేను కొడతాను, వాళ్ళు కూడా చాలా యాంగ్జైటీగా ఉన్నారనమాట. కానీ మొక్కు కదమ్మా ఈసారి మీరు కొడదురు అంటే సరే అని ఊరుకున్నారండి. సో ఇక్కడైతే బాబావారి విగ్రహం చూసారు, చాలా బాగుంది. యాక్చువల్గా అయితే మేము మార్నింగ్ వద్దాం అనుకున్నాం అనమాట అండి. అంటే పాపకైతే స్కూల్ టైం అయిపోతుంది కదా అని చెప్పి పాపనైతే పంపించేసి వద్దామనుకున్నాం అనమాట. అంటే కొబ్బరికాయలు కొట్టడానికి అది లేట్ అయితే స్కూల్కి లేట్ అయిపోతుందని తర్వాతనే అనుకున్నాము. కాకపోతే ఏంటంటే ఈ లోపల ఆయనకి ఫోన్ వచ్చి ఆయన వర్క్కి అయితే వెళ్ళిపోయారనమాట. సో అందుకని ఈవినింగ్ అయితే పెట్టుకున్నాం అనమాట అండి. సో ఇదిగోండి మా పిల్లలు ఎంత బాగా హెల్ప్ చేస్తున్నారో చూడండి. ఓ పక్కన మా అబ్బాయి ఏమో నేను ఇస్తాను నేను ఇస్తానని వాడు రెడీ అయిపోతున్నాడు. అండ్ అలాగే ఏంటంటే మా అమ్మాయి ఏమో తను కూడా నేను ఇస్తానని చెప్పి ఆ పైన గట్టు మీద అయితే పెట్టేస్తుంది అనమాట అండి వరుసగాను. అంటే ఆయన తీసుకుంటారు ఒకదాని తర్వాత ఒకటి అని. అలా పిల్లలు కూడా చాలా సపోర్టింగ్గా హెల్ప్ చేశారనమాట అండి. చూడండి మీరే.
అండ్ అలాగే మా వాడైతే ఇంకా కాసేపు అక్కడ ఉండి తర్వాత అయితే ఇంకా వాడు అల్లరి వాడు చేయాల్సిందే కదండి, పిల్లలు కదా, అందుకని చెప్పి ఓ కొబ్బరికాయ పట్టుకెళ్ళిపోయి ఆ నూతి దగ్గర లేకపోతే గట్టు దగ్గర ఎక్కడ వీలైతే అక్కడ కొడదామని చూశాడనమాట అండి. ఈ లోపు గుడి చుట్టుపక్కలంతా ఏ విధంగా ఉందో చూడండి. ఇక్కడ ఈ వృక్షం ఉండడం వల్ల చాలా బాగా ఎక్కువ ఎండ ఆపుతుందనమాట అండి. ప్రదక్షిణలు చేసుకునే వాళ్ళు ఎవరికైనా సరే అస్సలు ఇబ్బంది ఉండదన్నమాట. అండ్ అలాగే బాబావారి పాదాలు ఇక్కడైతే పెట్టి పువ్వులు అవి పెట్టారనమాట అండి. సో ఇదంతా కూడా దిగంబర అని చెప్పేసి కింద రాశారనమాట అండి. అండ్ అలాగే ఇక్కడ చూస్తున్నారు కదండి, బాబావారి విగ్రహం అది చిన్నది పెట్టారంటే ప్రదక్షిణలు చేసేటప్పుడు ఆయన చుట్టూ తిరగడానికి బాగుంటుందండి. ఈ గుడి అయితే ప్రదక్షిణలు చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుందండి. నాకు ఇంకా నూట ఎనిమిది ప్రదక్షిణాలది కూడా మొక్కుందనమాట అండి. సో అదైతే నెక్స్ట్ వీక్ చేద్దాం, ఇప్పుడైతే టైం లేదని చెప్పి మొత్తానికి ఇవి మాత్రం కంప్లీట్ చేసామన్నమాట. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ మీరు చూసేదైతే శివపార్వతులు వాళ్ళిద్దరు పిల్లలు అంటే కుమారస్వామి వినాయకుడు వాళ్ళతో ఇక్కడ చాలా అందంగా హిమాలయాల్లో ఉన్నట్టు చెక్కారండి. చాలా బాగుందండి, నిజంగా అక్కడ కూర్చున్నారా అన్నట్టుగా ఉందన్నమాట అది. యాక్చువల్గా అయితే మేము ఇప్పుడు జయరాం నటరాజ్ దగ్గర ఉన్న సాయిబాబా గుడికి అయితే వెళ్తాం అనమాట అండి. మ్యారేజ్ కాకముందు అయితే అక్కడికే వెళ్ళేవాళ్ళం అనమాట. అంటే మా నాన్నగారు అక్కడికి వెళ్ళేవారు, సో మేము కూడా అక్కడికి వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. మ్యారేజ్ అయిన తర్వాత ఈ పేపర్ మిల్ సాయిబాబా గుడి మాకు దగ్గర అని చెప్పి ఈ గుడికి అయితే వెళ్తాం అనమాట అండి మేము. యాక్చువల్గా అయితే ముందైతే ఆ గుడి, కానీ ఏదైనా సరే బాబావారి గుడి అనగానే ప్రశాంతత ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట అండి. చాలా ప్రశాంతంగా ఉంటుందండి అసలు గుడికి వెళ్తే. మనకి ఎన్ని సమస్యలు ఉన్నా కానీ ఆ దేవుడి సన్నిధిలో అలా కూర్చుంటే శుభ్రంగా హ్యాపీగా మనసంతా కూడా ప్రశాంతత అయిపోతుంది అనమాట అండి. సో ఈ లోపల చూడండి మా వాళ్ళైతే ఇంకా మళ్ళీ వాళ్ళు మీరు లాస్ట్లో కుడుదురమ్మా అని చెప్పేసి ఇంక మా వాడు వినట్లేదని అంటే వాడు చూడండి ఆ పక్కన ఉన్న సంచిలో కొన్ని దాచేసుకున్నాడు అనమాట. సో అని అలాగే చిన్న చిన్న అల్లరి పనులు చేస్తుంటారు కదండి పిల్లలు అసలు. ఇదిగోండి మా ఆయన గారు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా కానించేస్తున్నారనమాట. ఇప్పుడైతే ఇంకా మనం అసలు ఈ నవ గురువార వ్రతం ఏంటి, అసలు ఎలా చేస్తారు, ఎందుకు చేస్తారు, చేస్తే ఏమవుతుంది, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందామండి. నాకైతే ఫస్ట్ ఈ వ్రతం గురించి చెప్పింది ఎవరు అంటే మా ఫ్రెండ్ అనమాట అండి. సో మేము ఇదివరకు నెల్లూరులో ఉండేవాళ్ళం. నెల్లూరులో అంటే ఆయన జాబ్ పరంగా పవర్ ప్లాంట్లో జాబ్ చేసేవారు అనమాట. అప్పుడు మేము నెల్లూరులో ఉండేవాళ్ళం. నెల్లూరులో ఉన్నప్పుడు వెనకాల ఇంట్లో అద్దెకు ఉండేవాళ్ళు అనమాట అండి ఒకళ్ళు. సో తను ఫ్రెండ్ అయింది, తన పేరు లక్ష్మి అనమాట. తను చెప్పిందండి యాక్చువల్గా నాకు ఆ పుస్తకం ఇచ్చి ఇలాగా చేసుకుంటే మనకి ఏ కోరికైనా నెరవేరుతుంది, మనం ఒక కోరిక అనుకుని ఒక వన్ రూపీ కాయిన్ ముడుపు కట్టుకుని ఒక చిన్న బాక్స్లో పెట్టేసుకుని, అంటే బాక్స్లో పెట్టాలని రూల్ ఏం లేదు, కాకపోతే ఏంటంటే మనం ఎప్పుడైనా ఏ గ్రహణము లేకపోతే మనకి ఏమైనా మైలో లేకపోతే ఇంకా పీరియడ్స్ ప్రాబ్లం ఇలా ఏదైనా వచ్చినా కానీ మళ్ళీ దేవుళ్ళని శుభ్రం చేసి అది ముట్టుకోకూడదనమాట అండి. తొమ్మిది గురువారాలు అయ్యేంత వరకు అది ముట్టుకోకూడదనమాట. సో అందుకని చెప్పి అది ఒక బాక్స్లో అయితే పెట్టుకోమని చెప్పేసి చెప్పిందనమాట అండి. సో అందుకని ఏంటంటే అలా ఒక వన్ రూపీ కాయిన్ ఏదో ఒక కాయిన్ తీసుకుని మనం కోరిన కోరిక ఒక చిన్న కాటన్ క్లాత్లో ముడి కింద కట్టేసి సో అందులో బాక్స్లో పెట్టి పక్కన పెట్టేసుకోవాలన్నమాట అండి. ఫస్ట్ డే అనమాట అది. అండ్ అలాగే పసుపు వినాయకుడిని కూడా చేసుకుని ఈ బాబా పూజ అంటే ముందు ఏ పూజకైనా ఫస్ట్ వినాయకుడే కదండి. సో అందుకని ఏంటంటే వినాయకుడికి పూజ చేసుకుని ఆ తర్వాత మనం బాబా వారికి పూజ చేసుకోవాలన్నమాట. చాలా సింపుల్ అండి, పెద్ద ఏమీ ఉండదు. ఏదో ఒక నైవేద్యం పెడితే సరిపోతుందండి. ఇదే పెట్టాలని రూల్ కూడా ఏం లేదనమాట. సో బాబా వారికి ఇష్టమైన ప్రసాదం ఏదైనా పర్వాలేదు. నేనైతే ఎక్కువగా పాలకోవా పెట్టేదాన్ని అనమాట అండి. సో బాబా వారికి పాలకోవా ఇష్టమని అది పెట్టేదాన్ని. ఇంకా అలాగే ఏదో ఒక పరవాన్నమో లేకపోతే కేసరి ఏదో ఒక స్వీట్ చేసేదాన్ని అనమాట వేరుగా. మనం ఏ పని కోసం అయితే అనుకుంటున్నామో ఆ పనిని ఆ కాయిన్ రూపంలో తలుచుకుని బాబాయ్ అనుకుని తలుచుకుని మనం కోరికంతా కూడా దానికి చెప్పి ముడుపు కట్టి ఈ తొమ్మిది గురువారాల వ్రతం పూర్తి చేసి ఆ తర్వాత ఈ ఉద్యాపన ఏ విధంగా అయితే ఉందో ప్రసాదం పంచిపెట్టి పుస్తకాలు పంచిపెట్టడమే అనమాట అండి. అంతకు మించి ఏం లేదు. సో ఆ విధంగా ఏదైతే చేసి ఎవరైతే పూర్తి చేస్తారో వాళ్ళు కోరిన కోరిక తప్పకుండా నెరవేరుతుందండి. మీలో అందరూ కూడా మీకు ఏదైనా మంచి కోరిక ఉంది అని అంటే, అంటే తప్పనిసరిగా తీరని కోరిక ఏదైనా ఉంటే ఖచ్చితంగా బాబా వారికి మొక్కుకోండి, ఖచ్చితంగా తీరిపోతుందండి. అది ఖచ్చితంగా చెప్పగలను. అండ్ అలాగే ఇదిగోండి చూస్తున్నారు కదా, శ్రీ సాయి నవగురువార వ్రతం పుస్తకాలు ఇవన్నమాట అండి. సో ఇవైతే మనకి శక్తివంచన కొలది మనం ఎన్ని ఇస్తే అన్ని ఇవ్వచ్చు అనమాట అండి. మూడు కానీ ఐదు కానీ ఏడు ఇవ్వరు, తొమ్మిది కానీ పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ అలా ఇస్తారనమాట. నేనైతే తొమ్మిది తీసుకున్నాను అనమాట అండి. సో అవి కూడా బాబావారి పాదాల దగ్గర పెట్టి అందరికీ పంచుదామని చెప్పి తీసుకొచ్చామన్నమాట. పిలిస్తే పలికే దైవం సాయినాథుడు. మానవుని అజ్ఞానమనే చీకట్లను తన బోధనలనే జ్యోతితో పారద్రోలే అద్భుత మూర్తి సాయి. ప్రేమతత్వమే సాయి తత్వం. గురువారాల్లో సాయిబాబా వ్రతాన్ని ఆచరిస్తే సర్వత్రా విజయం, సకల శుభాలు చేకూరుతాయని విశ్వాసం. సాయినాథునికి అంకితమైన గురువారం రోజు సాయిబాబా వ్రతాన్ని ఆచరించడం వల్ల అసంపూర్తిగా ఆగిపోయిన పనులు పూర్తవుతాయని, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని, ఆర్థిక బాధలుండవని విశ్వాసం. అయితే సాయిబాబా కోసం ఎన్ని రోజులు ఉపవాసం ఉండాలి, గురువార వ్రతం ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాయిబాబా వ్రతాన్ని ఒక నెలలో ఏ గురువారం నుంచైనా మొదలుపెట్టచ్చు. ఒకవేళ ఆ రోజు పౌర్ణిమ అయితే మరీ మంచిది. సాధారణంగా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఏ వ్రతమైనా ఐదు, ఏడు, తొమ్మిది లేదా పదకొండు వారాలు చేయడం వలన విశేష ఫలితాలుంటాయని తెలుస్తోంది. సాయిబాబా వ్రతాన్ని మొదలుపెట్టిన రోజే ఎన్ని వారాలు చేయాలో నిర్ణయించుకుని బాబా సమక్షంలో దీక్ష తీసుకోవాలి.
సాయినాథుని పూజించే విధానం చాలా సులభంగా ఉంటుంది. ఇందులో ఎక్కువగా మడి ఆచారాలు ఉండవు కాబట్టి ఎవరైనా సులభంగా చేసుకోవచ్చు. గురువార వ్రతాన్ని మొదలుపెట్టిన మొదటి గురువారం రోజు సూర్యోదయ సమయంలో తలారా స్నానం చేసి పసుపు రంగు వస్త్రాలు ధరించి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని సాయిబాబా పటాన్ని కానీ విగ్రహాన్ని కానీ ఉంచుకుని ఈ రోజు నుంచి తొమ్మిది గురువారాలు వ్రతాన్ని చేస్తానని సంకల్పించుకోవాలి. ప్రతి గురువారం సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలి. సాయినాథుని సమక్షంలో నెయ్యి దీపం వెలిగించాలి. సాయిబాబాకు పసుపు రంగు అంటే చాలా ఇష్టం. అందుకే ఈరోజు బాబాను పసుపు రంగు పూలతో పూజించాలి. సాయిని అష్టోత్తర శతనామాలతో అర్చించాలి. పూజ పూర్తయ్యాక బాబావారి చరిత్రను కానీ బాబావారి ఉపవాస వ్రత కథను కానీ చదువుకోవాలి. బాబాకు నిమ్మకాయ పులిహోర, బూందీ లడ్డూలు, మామిడి పండ్లు, అరటి పండ్లు వంటి పసుపు రంగు ప్రసాదాలు నివేదించాలి. బాబాకు ఎంతో ప్రీతికరమైన కిచిడీ ప్రసాదం ఈరోజు విశేషంగా సమర్పిస్తారు. అనంతరం బాబాకు హారతి పాటలు పాడుకుంటూ మంగళహారతులు ఇవ్వాలి. బాబాకు నివేదించిన ప్రసాదాలను అందరికీ పంచిపెట్టాలి. సాయంత్రం సమీపంలోని సాయిబాబా ఆలయానికి వెళ్ళి సాయినాథుని దర్శనం చేసుకుని ఇంటికి వచ్చి ఉపవాసాన్ని విరమించవచ్చు. పూజ పూర్తయ్యాక చేసే దానాల వల్ల విశేష ఫలం ఉంటుంది. పేదలకు దానం చేసేవారి పట్ల సాయిబాబాకు అవ్యాజమైన అనురాగం ఉంటుంది. అందుకే పేదలకు ఆహారం, దుస్తులు దానం చేయవచ్చు. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం శ్రేష్టం. అందుకే గురువారం అన్నదానం చేస్తే ఐశ్వర్యం సిద్ధిస్తుందని అంటారు. అసలు సంపద పెరగడానికి సులభమైన మార్గం దానాలు చేయడమే అని హిందూ ధర్మశాస్త్రం చెబుతోంది. ఈ విధంగా తొమ్మిది గురువారాలు సాయినాథునిపై భక్తి విశ్వాసాలతో గురువార వ్రతాన్ని పూర్తి చేసుకున్న తర్వాత షిరిడీకి వెళ్ళి బాబాను దర్శించుకుంటే వ్రతం సంపూర్ణం అవుతుంది. సాయిబాబా అనుగ్రహంతో వృత్తి వ్యాపారాలలో పురోగతి, విజయం లభిస్తాయి. ఐశ్వర్యం కోరుకున్న వారికి ఐశ్వర్యం, కుటుంబ శాంతి, విద్య, ఉద్యోగం, వివాహం ఇలా సకల మనోభీష్టాలు నెరవేరుతాయి. ముందుగా చెప్పుకున్నట్టు సాయినాథుని పూజ చాలా సులభమైనది. కఠినమైన నియమ నిష్టలు ఏమీ ఉండవు. ఉపవాసం ఉన్నవారు పాలు, పండ్లు వంటి సాత్విక ఆహారం తీసుకోవచ్చు. ఈ వ్రతానికి ఉన్న కఠినమైన నియమాలు ఏమిటంటే, వ్రతం చేసేవారు ఇతరులను దూషించకూడదు, అబద్ధాలు చెప్పకూడదు, వ్యసనాల జోలికి పోకూడదు. సాయినాథుని పూజలో భక్తే ప్రధానం. భక్తి లేకుండా ఎంత ఘనంగా పూజ చేసినా ఫలితం ఉండదు. భక్తితో ఒక్క పువ్వు సమర్పించినా సాయిబాబా సంతోషిస్తాడు. అసలు బాబావారికి సమర్పించాల్సింది మన మనసనే పుష్పాన్ని. భక్తితో శరణాగతి చేస్తే సాయినాథుని పరిపూర్ణ అనుగ్రహం మనకు లభిస్తుంది. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఇప్పటి వరకు నేను చెప్పిందంతా కూడా అసలు ఈ పూజ ఎలా చేసుకోవాలి, అసలు దీని నియమాలు ఏంటి, అవన్నీ కూడా నేను వివరించానండి. అంతేకాని ఇదంతా కూడా ఖచ్చితంగా చెయ్యాలని బాబాకైతే ఉండదన్నమాట అండి. సో బాబా ఏంటంటే కోరేది ఎప్పుడూ కూడా మనకి ఆ వెనకాల ఉంది చూసారా, శ్రద్ధ సబూరి. సో మనం ఏంటంటే బాబా వారిని పూజించాలన్న ఆసక్తితో మనం పూజించాలి తప్ప ఇదే చెయ్యాలని అనేది మాత్రం ఏమీ ఉండదన్నమాట అండి. సో అంతా ఏంటంటే భక్తే ప్రధానం అన్నమాట. అందరూ కూడా ఎవరి శక్తి మేరకు వాళ్ళు చేసుకుంటే సరిపోతుందండి. సో ఈ కథ అయితే ఖచ్చితంగా ఇంపార్టెంట్ అనమాట. కథ చదువుకున్న అక్షింతలు వేసుకున్నా సరిపోతుందండి. బాబాకి ఏంటంటే భక్తితో మనం చేసామా లేదా అనేది మాత్రమే బాబా తీసుకుంటారు. సో అందరూ కూడా ఎంతవరకు చేయగలిగితే అంతవరకు చేసి ఖచ్చితంగా చేయగలిగితే మీరు ఏ కోరిక కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుందండి. అవ్వని పనులు కూడా అవుతాయండి. అంత శక్తి బాబావారికి ఉంది. మనం భక్తితో ఆయన్ని అడగాలే తప్ప మనకు కావాల్సిందంతా కూడా ఆయన చేస్తారు. కోరిక కోరుకుని ఒక కాయిన్ ముడుపు కట్టాలి, ఎవరు ముట్టుకోకూడదని చెప్పాను కదండి. సో ఆ ముడుపు ఏంటంటే ఉద్యాపన చేసే రోజు హుండీలో వేసేస్తామన్నమాట అండి. ఆ ముడి విప్పేసి కాయిన్ని హుండీలో వేస్తామన్నమాట. సో అప్పటి వరకు అప్పుడు మన కోరిక నెరవేరుతుందన్నమాట అండి. సాయి నవ గురువార వ్రతాన్ని అయితే అండి నేను నా శక్తి మేరకు చేసుకున్నాను అనమాట అండి. ఇదివరకు కూడా చాలాసార్లు చేసుకున్నాను. చేసుకున్న ప్రతిసారి కూడా తొమ్మిది గురువారాలు అవ్వకు ముందే నాకు నేను కోరుకున్న కోరిక అయితే నెరవేరేది అనమాట అండి. సో మీరందరూ కూడా తప్పనిసరిగా ఎంతమంది చేసుకోవాలనుకుంటే అంతమంది చేసుకోండి ఖచ్చితంగా అండి. బాబాకి ఇదే ఉండాలని ఉండదు, ఇదే చెయ్యాలని ఉండదు, ఇదే పెట్టాలని ఉండదండి. మన భక్తే ప్రధాన లక్ష్యం కింద తీసుకోవాలి. అండ్ అలాగే ఆయన కూడా మనకి ఏమి ఇవ్వాలనేది ఆయన ఇచ్చేస్తారనమాట మనకి. సో తప్పనిసరిగా మీరందరూ మనస్ఫూర్తిగా చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా నెరవేరుతుందన్నమాట అండి. ఈ సాయిబాబా గుళ్ళో అన్నీ కూడా సాయిబాబాకు సంబంధించినవన్నీ కూడా చాలా బాగా చేస్తారనమాట అండి. చాలా గ్రాండ్గా చేస్తారు. మేమైతే కొబ్బరికాయలు అవి కొట్టి ప్రదక్షిణలు అవి చేసి తర్వాత బాబా వారి దగ్గరకు వచ్చి దర్శనం చేసుకుని బయటకు వచ్చేటప్పటికైతే మాత్రం ఆరు అయిపోయింది అనమాట అండి. సో ఆరు అయిన వెంటనే ఇక్కడ హారతి స్టార్ట్ అయిపోతుంది అనమాట. Six to six thirty half an hour వరకు హారతి ఉంటుందన్నమాట అండి. వీళ్ళందరూ ఏంటంటే రోజు కూడా కంపల్సరీగా హారతి టైంకి వచ్చేవాళ్ళు అనమాట అండి. వీళ్ళందరూను చాలా బాగా పాడతారండి హారతి పాటలు అన్నీ కూడాను. ఆ రోజు మాకు కూడా బాబావారికి హారతి ఇచ్చే భాగ్యం కలిగినందుకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట అండి. బాబావారి హారతి అయిపోయిన వెంటనే ఇక్కడ బాబా గుళ్ళో ఉన్న ప్రతి దేవుడికి అలాగే బాబావారి అన్ని పటాలకి కూడా ఇక్కడ హారతి ఇస్తారనమాట అండి. ఆ తర్వాత మనందరికీ కూడా హారతి చూపిస్తారనమాట. సో ఈ విధంగా బాబావారి గుళ్ళో మా మొక్క అయితే తీర్చుకోవడం జరుగుతుందన్నమాట అండి. సో దీన్ని హారతి అందరూ తీసుకున్న తర్వాత మేమైతే ఇంకా ప్రసాదాలు ఇవ్వడం అయితే స్టార్ట్ చేసేస్తాం అన్నమాట.
సో ఇక్కడైతే ఏంటంటే ఇలాగా పేపర్ అది తీసుకుని వాటిల్లో పులిహార దేవుడికి నైవేద్యం అన్నీ కూడా ముందే అయిపోయాయి కదండి. సో అవన్నీ పెడుతున్నాం అనమాట. అండ్ అలాగే ఏంటంటే ఒకళ్ళు చపాతీలు కూడా చేశారనమాట అండి ప్రసాదం. సో అవి కూడా మమ్మల్ని పంచిపెట్టమని మాకైతే ఇచ్చారు. సో అందుకనే చపాతీ పెట్టి దానిపైన బాబాకి ఇష్టమైన రొటీలు కదండి, సో అది పెట్టి దానిపైన పులిహోర పెట్టి అందరికీ కూడా ఇచ్చేస్తున్నాం అనమాట. మా పిల్లలు చాలా సపోర్టివ్ చూశారు కదండి, చాలా వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారనమాట. మావాడు కూడా ఏంటంటే నాకు పెట్టండి అమ్మా నేను ఇస్తాను అందరికీ అని చెప్పి వాడికి ప్లేట్ ఇవ్వలేదని చెప్పి చేతిలోనే ఒక పేపర్ తీసేసుకుని దాంట్లో చపాతీ పెట్టించుకుని అందులో పులిహోర పెట్టుకుని వాడి చిన్న చిన్న చేతులతో అందరికీ పట్టుకెళ్ళి ఇస్తున్నాడు అనమాట అండి. పిల్లలు అలా ఇస్తుంటే వాళ్ళందరూ కూడా చాలా సరదా పడ్డారనమాట అండి. అండ్ అలాగే ఏంటంటే మా చిన్నబాబు ఇస్తుంటే కూడా ఇంకా ముచ్చటగా ఫీల్ అయ్యారనమాట అందరూ కూడాను, చాలా చక్కగా ఇస్తున్నాడు అని చెప్పి. సో మేమైతే కంగారు పడ్డామన్నమాట, గబుకుని పడేస్తావమ్మా అక్క పట్టుకోలేదు, గబుకున్నప్పుడు నువ్వు లాగేస్తే ఇలా అలా అని అంటే, లేదమ్మా నేను పట్టుకోను నేను ఇస్తాను అని చెప్పేసి అందరికీ కూడా అలా ఇస్తున్నాడు అనమాట అండి. ఈలోపు బాబావారి నవ గురువార వ్రతం పుస్తకాలు కూడా బాబావారి కాళ్ళ దగ్గర పెట్టి ఆశీర్వాదం తీసుకుని అందరికీ కూడా ఇచ్చేసాను అనమాట అండి. కొంతమందికి అయితే ఒక సందేహం కూడా ఉందన్నమాట అండి. ఏంటంటే ఈ పుస్తకం తీసుకున్నాం కదా, తీసుకుంటే కంపల్సరీ చెయ్యాలా వద్దా, అంటే తీసుకున్నాం కాబట్టి చెయ్యాలేమో అలా, అంటే మాకు పిల్లలు ఉన్నారండి మాకు ఇబ్బంది అయిపోతుంది పూజ చేయడానికి, ఇలా కొంతమందికి డౌట్లు ఉన్నాయన్నమాట అండి. సో వాళ్ళంటే ఏముండదండి, ఇదేంటంటే బా మామూలుగా పుస్తకాలు ఒక మంచి పుస్తకం కింద ఇది మనం పంచిపెడతాం అన్నమాట. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఇంట్రెస్ట్ బట్టి వాళ్ళకి నచ్చితే చేసుకోవచ్చు, లేకపోతే లేదండి. అలా చదువుకున్న కథ కూడా మనకి మంచి జరుగుతుంది కానీ ఇబ్బంది అనేది ఏమైతే ఉండదండి. సరే అండి, ఈ లోపల ఏంటంటే గుడి అంతా కూడా మీకు చూపించలేదు కదా, ఇప్పుడైతే చూపిస్తానన్నమాట అండి.
ఇంకా బాబావారి దుని అనమాట అండి ఇది. ఇక్కడ కానీ బూడిదని అదే ఊదిని మనం తీసుకుని మనం నొష్టను పెట్టుకున్నట్లయితే మనకి ఏ వ్యాధులు ఉన్నా సరే అన్నీ పోతాయన్నమాట అండి. చిన్న చిటికెడు నోట్లో వేసుకున్నా కూడా అన్నీ పోతాయన్నమాట. ఇక్కడ చూస్తున్న ఆవిడ అయితే ఏంటంటే అండి, పులిహార బాగా నచ్చి, ఏమండి మీరే చేశారా, చాలా బాగుందండి, నాకు బాగా నచ్చిందని చెప్పేసి నాకు చెప్పడానికైతే వచ్చారనమాట అండి. సో అండ్ అలాగే ఏంటంటే కొట్టేసిన కొబ్బరికాయ చిప్పల్లో అన్నీ కూడా కొన్ని మనకి ప్రసాదం కింద ఇచ్చారనమాట అండి. సో అవన్నీ మనం ఏం చేసుకుంటామని చెప్పి అక్కడే ఇవి కూడా పంచిపెట్టేస్తున్నాను అనమాట అండి అందరికీని. సో మ్యాక్సిమం అన్నీ పంచిపెట్టేసి ఇంటి చుట్టుపక్కల వాళ్ళకు కూడా అందరికీ ఇవ్వడానికి కొన్ని అయితే తీసుకొచ్చాను అనమాట అండి. ఆ బాబావారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఇక్కడితో అయితే ముగించేస్తున్నానండి. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు stay tuned to Kushi sisters. Bye bye.